హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు ఉల్లిగడ్డల మసాలా కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ 4 కోడిగుడ్లు తీసుకుంటున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, 2 రెమ్మలు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి వేగించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకుని మరో 2 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో చిన్న కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు 4 కోడిగుడ్లు తీసుకుని కొట్టుకుని పోసుకోవాలి. కోడిగుడ్లను కొట్టుకుని పోసుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదపకుండా మూత పెట్టి ఉడికించుకోవాలి. గుడ్లను కొట్టుకుని పోసుకున్న తర్వాత ఇప్పుడు కదపకుండా మూత పెట్టి 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. 15 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి గరిటెతో ఈ విధంగా కట్ చేసుకుని రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోడిగుడ్డు ఉల్లిగడ్డల కర్రీని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే కోడిగుడ్డు ఉల్లిగడ్డల మసాలా కర్రీ స్పైసీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.